ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో సండే నాటి మ్యాచ్లో ముంబై అలాగే లక్నో జట్లు తలపడ్డాయి. అయితే ఇలాగ తలపడిన తర్వాత మనం కనుక చూసినట్టయితే ముంబై జట్టు అద్భుతమైన విజయం సాధించింది. లక్నో జట్టు గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలయ్యి ఆరో స్థానానికి పరిమితమైపోయింది. అయితే ఇక ఫైనల్స్ మ్యాచ్ దగ్గర పడుతున్న వేళ ప్రతి మ్యాచ్ కూడా ముఖ్యంగా ఆరో స్థానం వరకు ఉన్న ప్రతి జట్టుకి కూడా చాలా ముఖ్యమైన మ్యాచ్ అని చెప్పచ్చు. కానీ రిషబ్ పంత్ జట్టు మాత్రం ఊహించని విధంగా ఓటమి పాలైంది. అయితే ఈ సీజన్లో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రిషబ్ పంత్ వ్యక్తిగత ఇన్నింగ్స్ అనేవి అస్సలు అంటే అస్సలు సంతృప్తికరంగానే లేవు. నికోలస్ పురానా, ఆయుష్ బదోని ఇలాగ రకరకాల మంది మా ఆడుతున్నారు. కానీ రిషబ్ పంత్ బ్యాట్ నుంచి మాత్రం అస్సలు అంటే అస్సలు కరెక్ట్ పరుగులే రావటం లేదు. అయితే దీనిపైన సొంత అన్నలాగా భావించే రోహిత్ శర్మ కూడా మండిపడ్డాడు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే రిషబ్ పంత్ వ్యక్తిగత ఆట బాగోకపోవటం, అలాగే కెప్టెన్గా కూడా సరిగ్గా తన జట్టును నడిపించకపోవడంతో ఆ జట్టు ఫ్రాంచైజీ యజమాని సంజీవ్ గోయంకా మళ్ళీ టార్గెట్ చేశాడు రిషబ్ పంత్ని. అయితే ఈసారి రిషబ్ పంత్కు అండగా రోహిత్ శర్మ నిలబడ్డాడు. అయితే సంజీవ్ గోయంకా రిషబ్ పంత్తో మాట్లాడుతున్న సమయంలో రోహిత్ శర్మ సంజీవ్ గోయంకను పక్కకు తీసుకొచ్చి చాలాసేపు రిషబ్ పంత్ గురించి మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే రిషబ్ పంత్ ఎంత చావు బతుకుల మధ్య నుంచి బయటకు పడ్డాడు, తన ఫామ్ ఎందుకు కోల్పోయాడు, అయితే ప్రతి ఆటగాడికి ఫామ్ విషయంలో ఉండే భయాలు బెరుకు ఏంటి, తను ఎలా మళ్ళీ కమప్ అవుతాడు, ఏ విధంగా ట్రైనింగ్ కోచింగ్ తీసుకుంటున్నాడని ప్రతి విషయాన్ని కూడా సంజీవ్ గోయంకాకు తెలియచెప్పి రిషబ్ పంత్ని తన టార్గెట్ నుంచి తన కోపం నుంచి కూడా బయటపడేశాడు. నిజానికి రిషబ్ పంత్ ఒక తల్లి కడుపును పుట్టకపోయినప్పటికీ కూడా రోహిత్ శర్మకి సొంత తమ్ముడి కన్నా ఎక్కువనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.